Hello hi, welcome to my channel Bhavani teacher. ఈరోజు నేను టెర్రస్ మీద నుంచి చింత చిగురు తెచ్చాను. ఆ చింత చిగురుతో ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసి వెల్లుల్లి వేసి చక్కగా చట్నీ చేద్దాం. ప్రస్తుతానికి వీటన్నిటిని వేయించుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఈ ఈ పదార్థాలన్నీ కూడా వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసి తాల్సీ పెట్టి దానిలో ఆయిల్ వేసి వీటిని వేయించుకుందాం. ఆ ప్రొసీజర్ అంతా నేను చూపిస్తాను, ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇది చింత చిగురు పచ్చడి చాలా మంచిది, మోకాళ్ళ నొప్పులు అవి తగ్గుతాయి అన్నమాట. అయితే చింత చిగురు మాకెక్కడ దొరుకుతుందండి అనుకోవచ్చు. ఒకవేళ మీకు సూపర్ మార్కెట్లో కానీ లేకపోతే రైతు బజార్లో కానీ దొరుకుతుంది. అక్కడ దొరకకపోతే మీరు ఏం చేస్తారంటే, మీకు మనకి ఇంట్లో చింతపండు కొనుక్కున్నప్పుడు కొన్ని గింజలు దొరికితే వాటిని ఒక కుండీలో వేయండి. ఒక నాలుగు మొక్కలు వస్తాయి, మీకు నెలకు ఒకసారి చింత చిగురు వస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ స్టవ్ ఆన్ చేసి తాల్సీ పెట్టాను. ఇది వేడయ్యేలోపు నేను మీకు కొన్ని పేర్లు చెప్తాను. ఇడ్లీ రవ్వతో ఉప్మా చేసిన దానికి భారతి గారు చాలా చాలా thanks చెప్పారు. అయితే ఆ రెసిపీ చాలా నచ్చిందట మేడంకి. తర్వాత తర్వాత క్రిస్మస్ వేడుక అనే వీడియోకి జ్యోతి మేడము, అరుణ మేడం కూడా చాలా మనకి కామెంట్స్ ఇచ్చారు. Thank you so much అండి. తర్వాత గోంగూర నెత్తళ్ళు రెసిపీకి అంజనాదేవి మేడం చక్కగా మెసేజ్ పెట్టారు. ఆవిడ కూడా ట్రై చేస్తానన్నారు. Thank you so much madam. చెయ్యండి. గోంగూర నెత్తళ్ళు అనేది చాలా టేస్టీ అండ్ ఓల్డెస్ట్ రెసిపీ అనమాట. తప్పనిసరిగా మీకు నచ్చుతుంది, ఓకేనా? ఇప్పుడు మరికొన్ని పేర్లు రేపటి వీడియోలో చదువుతాను. ఇప్పుడు తాల్సీలో ఆయిల్ వేసి వేడయ్యేలోపు నేను ఏం చేస్తున్నానంటే, గోంగూర బాగా సారీ చింత చిగురు బాగా కడిగేసి దాన్ని ఆకులన్నీ ఒలుచుకుంటున్నాను అనమాట. ఏమాత్రం అవి కాడలు అవి రానివ్వకుండా ఉంటేనే బెటర్. ఎందుకంటే కాడలు వస్తే పచ్చట్లో మనకి కొంచెం హార్డ్గా తగులుతాయి తినేటప్పుడు. అందుకని ఒట్టి ఆకు మాత్రమే ఒలిచి పెట్టుకుందాం. ఇలా ఒలుస్తూ ఉండగా మనం ఫస్ట్ ఏంటంటే ఒక స్పూన్ పల్లీలు కూడా తీసుకోవాలి, నేను చెప్పడం మర్చాను. ఫస్ట్ ఆయిల్లో మనం పల్లీలు వేసుకుందాం. పల్లీలు వేసుకుని అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక నిమిషం అయిన తర్వాత ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుందాం, ఓకేనా?
ఈ చింత చిగురు అనేది చాలా మనకి సి విటమిన్ రిచ్గా ఉన్న ఆహారం కాబట్టి, అదే ఆకు కాబట్టి చాలా ఉపయోగం అన్నమాట. తప్పనిసరిగా మర్చిపోకండి. చింత చిగురుతోనూ పచ్చి రొయ్యలు, తర్వాత చేపల్లో వేసుకోవచ్చు, తర్వాత మటను చికెన్లో వేసుకోవచ్చు. నాన్ వెజ్ తినేవాళ్ళైతే అంటే ఇప్పటి రోజుల్లో బర్గర్లు, పిజ్జాలు తినడం కంటే ఇలాగ ఓల్డ్ రెసిపీస్ కూడా చేసి పెడితే పిల్లలకి చాలా హెల్దీ అన్నమాట. వెజిటేరియన్స్ అయితే తప్పనిసరిగా ఇలాగ పచ్చడి చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి చేస్తే మీకు అర్థమవుతుంది ఎంత టేస్ట్గా ఉంటుంది అనేది. ఇప్పుడు పాన్ వేడైంది కదా, నేను కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసిన తర్వాత దాంట్లో ఫస్ట్ మనం పల్లీలు వేసుకుందాం. ఒక స్పూన్ పల్లీలు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలు వేసుకుందాము. పల్లీలు వేసిన తర్వాత ఒక సెకను వేగిన తర్వాత అప్పుడు మిగిలినవి ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర కూడా వేసేద్దాం. ఓకేనా? ఇది చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మర్చిపోకుండా. ఇప్పుడు ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ఇవి వేసుకుందాం. చూడండి, ఎండుమిర్చి, తర్వాత ధనియాలు, జీలకర్ర కూడా వేసేసుకుందాం. అవి ఏంటంటే ఎండుమిర్చి మనం మన దగ్గర ఎంత చింత చిగురు ఉందో దాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుంది. అది మనం ఎంత కారం తినగలుగుతాం అనేది దాన్ని బట్టి వేసుకోవచ్చు ఎండుమిర్చి. అయితే ధనియాలు ఒక స్పూను, దానిలో సగం మాత్రమే జీలకర్ర వేయాలన్నమాట. తప్పనిసరిగా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నేను చింత చిగురిని పట్టుకుని చేతితో ధనియాలు, జీలకర్ర కూడా వేసేసాను. అవి ఎంత ఒక సెకండ్లో వేగిపోతాయి. ఈలోపు ఇంకా ఉన్న చింత చిగురు కూడా నేను కాడల నుంచి ఆకులు కోస్తున్నాను. కోసేసి మొత్తం వేసేద్దాం. వేసిన తర్వాత ఒకే ఒక్క నిమిషంలో అన్నీ వేగిపోతాయి. దీనికి అసలు టైమే పట్టదు. చాలా అంటే చాలా రుచిగా ఉండటమే కాదు, మీకు నోరు అరుచిగా ఉన్నా సరే అది కూడా పోతుంది ఈ చట్నీ తినడం వల్ల. మోకాళ్ళు, కాళ్ళు నొప్పులు అంటారు కదా, అవి కూడా తగ్గుతాయి అన్నమాట. ఈ మధ్యలో జ్వరాలు వచ్చిన వాళ్ళకి కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కారణం తెలియదు కానీ ఆ కాళ్ళు నొప్పులు కూడా తగ్గుతాయి అన్నమాట. మీరు తప్పనిసరిగా చింత చిగురు కావాలంటే మీరు ఒక చిన్న కుండీలో నాలుగైదు గింజలు వేస్తే చాలండి. చింత గింజలు చక్కగా అవి పెరిగి మా మనకి నెలకు ఒక్కసారి కానీ నెలకు రెండు సార్లు కానీ కోసుకోవడానికి వీలుగా చింత చిగురు అయితే వస్తుంది. తప్పనిసరిగా ఉమెన్స్ అందరూ కూడా ఈ విషయం మర్చిపోవద్దు. ఉమెన్స్ అనే కాదు, జెంట్స్ కూడా వేయొచ్చు, తప్పేం లేదు. కొంచెం మట్టిలో నాలుగు గింజలు చింతగింజలు వేసేస్తే చక్కగా చింత చిగురు మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు అనమాట.
అయితే తప్పనిసరిగా మాత్రం మీరు ఇది ట్రై చెయ్యండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఇంకా కాస్త అది పదార్థాలన్నీ చల్లారిన తర్వాత ఉప్పు వెల్లుల్లిపాయ వేసి మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. నేను ఇన్నిసార్లు చెప్తున్నానని కాకుండా నేను తరచూ చేస్తాను కాబట్టి చెప్తున్నాను. ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మీకు చింత చిగురు దొరికితే ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు వేగిపోయినవి స్టవ్ ఆపేసాను. తర్వాత ఓన్లీ వెల్లుల్లిపాయలు ఒకటే ఉన్నాయి కాబట్టి తర్వాత చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పదార్థాలన్నీ చల్లారిపోయినాయి కాబట్టి మీ చిన్న మిక్సీ జార్ తీసుకుని పదార్థాలు దానిలో వేసేసుకుంటున్నాను. వేసేసుకుని పూర్తిగా వేసేసి, ఎందుకంటే కొద్దిగానే కదా చేసేది, అందుకని చిన్న జార్ అయితే సరిపోతుంది చట్నీకి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సి విటమిన్ రిచ్గా ఉన్న చింత చిగురుతో చట్నీ మీకు బాగా నచ్చుతుంది, ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇవన్నీ వేసేసాను కదా. ఇందాక పదార్థాలు వేయించుకునేటప్పుడు వెల్లుల్లి మాత్రం పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయ కూడా ఇప్పుడు వేసేసుకుందాం. వేసేసుకుని కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుని వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. తర్వాత కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే చింత చిగురు పచ్చడి రెడీ అవుతుంది. నేను అది రోటీ పచ్చడి అని ఎందుకు పెట్టానంటే రోలు ఉంది కానీ ప్రస్తుతానికి దాన్ని దానిలో రుబ్బేంత ఓపిక లేదండి. అందుకని సేమ్ అదే పచ్చడి అప్పటికప్పుడు చేసుకునే పచ్చడికి రోటీ పచ్చడి అని నేను చెప్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసి కొంచెం బరకగా వచ్చే వరకు మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది అన్నమాట. అంటే చింత చిగురు రోటీ పచ్చడి అన్నారు, రోట్లో చేయలేదు అని మీరు అనుకోవద్దు. దాన్ని అంటే అప్పటికప్పుడు చేసే పచ్చడికి నేను రోటీ పచ్చడి అని పేరు పెడుతున్నాను. చక్కగా ఇలాగ పూర్తిగా నలిగిపోయిన తర్వాత ఒకసారి మనం చెక్ చేసుకుని ఇంకా కొంచెం వాటర్ వేసుకుని, కొద్దిగా అంటే మరీ ఎక్కువ కాదు, కొద్దిగా వాటర్ వేసుకుని మళ్ళీ ఒకటి రెండు సార్లు మిక్సీ పట్టుకుంటే చక్కటి చింత చిగురు పచ్చడి రెడీ అవుతుంది. చాలా నచ్చుతుంది మాకైతే. ఈవేళ <clears throat> పప్పుచారు, బెండకాయ వేపుడు దానిలో కాంబినేషన్గా ఈ చింత చిగురు పచ్చడి చేశాను అనమాట.
కొంచెం వేడి చేసే తత్వం ఉంటుంది కాబట్టి చింత చిగురికి ఈ శీతాకాలంలో చాలా ఇంకా బెస్ట్ అనమాట. ఎందుకంటే మనకి చలి నుండి తట్టుకోవడానికి కొంచెం వేడి చేసే పదార్థాలు తినాలి కదా మనం. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్తో కూడిన పదార్థాలు, లేకపోతే కొంచెం మసాలా తగిలించిన పదార్థాలు తినాలి కాబట్టి అదే పద్ధతిలో ఈ చింత చిగురు పచ్చడి కూడా ఉపయోగపడుతుంది అన్నమాట. కొంచెం శరీరానికి వేడి పుట్టిస్తుంది. ఓకేనా? ఇది కూడా మనం దృష్టిలో పెట్టుకుని చేసుకుని తినొచ్చు అన్నమాట. ఇప్పుడు మొత్తం పచ్చడి అయిపోయింది చూడండి, ఎంతో టేస్టీ టేస్టీ పచ్చడి రెడీ అయింది. ఈ పచ్చడి అంతా కూడా ఒక అంటే మిక్సీలో వేసినప్పుడు పైన మూతకి అది కూడా అవుతుంది కదా, అదంతా ఒక చోటకి చేరుస్తున్నాను. చేర్చి చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పచ్చడి మనకి రెడీ అయిపోయింది. ఇది వేడి వేడి అన్నంలో యాజ్ it ఈజ్గా తినొచ్చు, నువ్వుల నూనె వేసుకుని తినొచ్చు, నెయ్యి వేసుకుని తినొచ్చు, ఇలాగే కూడా తినొచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఈ చట్నీ కలుపుకుంటే వేరే కూర ధ్యాసే రాదు మనకి. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? Thank you.
అండి చింత చిగురు పచ్చడి రెడీ అయింది. ఇది చాలా ఆరోగ్యం, తప్పనిసరిగా మీకు వీలైనంత వరకు చేసుకుని తింటూ ఉండండి, ఓకేనా?
ఒక టమోటా పాడైపోయిన టమోటా ఒక చోట వేస్తే ఇలా నారు వచ్చింది. వీటిని ఇదిగో ఇలాగ కుండీల్లోకి సపరేట్గా వేసాను అనమాట. చూడండి ఎంత చక్కగా ఎదుగుతున్నాయో. ఇదిగో ఇలాగ ఎంత ఉందో చూడండి. ఇది దీనిలో వేసిన ఒక చిన్న కొమ్మ తెచ్చి వేసాను అనమాట. ఇది మందార చక్కగా పూలు వచ్చేసాయి. తర్వాత ఇది కూడా ఒక కొమ్మ వేసాను. ఇది అమలాపురం నుంచి తెచ్చి వేసిందనమాట. ఇది పూలు వస్తున్నాయి. నిత్యమ ఏంటంటారు ఇది, సూది మల్లె అంటారు కదా అది.